నిన్న పిఠాపురంలో జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు ఒంగోలు శాసనసభ్యులు బాలిన శ్రీనివాస్రెడ్డి గారు మాట్లాడిన దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నిన్న జనసేన ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ చిరంజీవి అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఈయన ఫ్రస్టేషన్లో ఏం మాట్లాడారు అర్థం కాక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు భిక్ష పెట్టాడు రాజకీయ భిక్ష అనగా అందరూ గోల్ చేశారు వెనకళ్ళు అవుతున్నారు ముందోళ్ళంతా గోల్ చేశారు తర్వాత అయినా నేను పవన్ కళ్యాణ్ అభిమాని అనుకుంటా మళ్ళీ ఎన్టీ రామారావు అభిమాని అన్నాడు మళ్ళీ గోల్ చేశారు వాళ్ళు ఆగల చాలాసేపు ఇక పక్కన నాగబాబు వీళ్ళందరూ సైజు చేస్తే ఆగారు ఆయన ఆయుర్భావ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గురించి ఆయన గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన వ్యక్తిత్వం గురించి ఆయన ఎందుకు ఆయన ఆకర్షిస్తాడు వెళ్ళాడు అవి చెప్పుకుంటే బాగుంటుంది కానీ కంప్లీట్గా అసలు ఆయుర్భావ దినోత్సవానికి సంబంధం లేని టాపిక్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన వ్యక్తిత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎమ్మెల్యేని తిరగడం జరిగింది దీన్నే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం ఆయన మాటల్లో జగన్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దయతో ఆయన అంటి పెట్టుకొని సీఎం అయ్యాడు అన్నారు తప్పే ఉంది వాళ్ళ సొంత వాళ్ళ నాన్న ఆయన బ్రాండ్ వైఎస్ఆర్ అని పెట్టుకున్నారు అయ్యాడు దాంట్లో అసలు ఎవరు మేమేం డివియేషన్ లేదు అయినా కూడా మీకు చెప్పాలంటే టూ థౌజండ్ టెన్లో ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకి రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే తర్వాత వన్ ఇయర్ తర్వాత టూ థౌజండ్ లెవెన్ మార్చి లెవెన్లో పార్టీ పెట్టి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎనభై ఏడు సీట్లు దాదాపు ఏడు ఎనిమిది ఎంపీ సీట్లు అరవై ఏడు అరవై ఏడు అసెంబ్లీ సీట్లు ఎంపీ సీట్లతోటి బలమైన ప్రతిపక్ష నాయకుడిగా మరి అసెంబ్లీలో ఉండి ఆ తర్వాత అతను స్వశక్తితో అంటే మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితో అని ఎవరు స్వశక్తి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ఆయన మరి పాదయాత్ర ప్రజా సంకల్ప యాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఎండనక వాననక మరి అన్ని వర్గాలు అన్ని రంగాలు అదేవిధంగా మహిళలు రైతులు వారి సమస్యలు ఎన్నో అధ్యయన కమిటీలు పెట్టాడు ఇవన్నీ పెట్టి ఆయన ఇచ్చిన మేనిఫెస్టో పెట్టి రావడం జరిగింది అదేవిధంగా మీరన్నారు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తి అని ఆయనకినకు అసలు పోలిక లేదు ఎందుకంటే ఇతను డిప్యూటీ సీఎం ఆయన సీఎం అది కాక స్వశక్తి అంటే సింగిల్గా రావాలి ఓటమితో బీజేపీ టీడీపీతో వచ్చి ఆయన డిప్యూటీ సీఎం వరకే పరిమితాడు అంటే ఎమ్మెల్యేగా గెలిచాడు మినిస్టర్ అనేది తర్వాత ఇచ్చుకునేది ఇతను ఒక అభ్యర్థిగా నూట యాభై సీట్లతో సీఎం అయ్యాడు అతనితో పోల్చడం అనేది మీ అవివేకం అనుకుంటున్నాం మేము అదేవిధంగా మీరు చెప్తున్నారు అక్కడ మీరు చేరిందే మొన్న మీకు ఎంతవరకు వాళ్ళు సీన్ ఇచ్చారో అందరూ తెలుస్తుంది మీరు చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మీరు సైషన్ ఇస్తున్నారు అక్కడ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు ఫీల్ అయిపోతున్నారు మీరు మీ ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకొని కార్యకర్తలు న్యాయం చేయండి అని మీరు ఏం చేశారండి ఇన్నేళ్ళ నుంచి మీతోటి ముప్పై ఏళ్ళ నుంచి ప్రయాణం చేసిన కార్యకర్తలు ప్రకాశం జిల్లాలో ఉన్నాం ఒంగోలులో ఉన్నాం మీరు అంతవరకు న్యాయం చేశారు మీరు ఆ మాటలు చెప్పేది మీరు వాడుకోవడమే కానీ కార్యకర్తలని మీరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడన్నా ఏదైనా చేశారా లేదు కదా అదేవిధంగా ఛాలెంజ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి సీఎం నువ్వు ఎట్లా అవుతావో జగన్ అని మేము ఒంగోలు నియోజకవర్గం నుంచి మేము ఇస్తున్నాం మీకు ఛాలెంజ్ మీరు సింగిల్గా జనసేన పార్టీతోటి మీరు సింగిల్గా ఒంగోలులో ఎమ్మెల్యేగా గెలుస్తారు మేము ఛాలెంజ్ చేస్తాం మీరు గెలవరు మేము గెలిపిలేము కూడా సింగిల్గా గెలవాలి ఏది మూడు పార్టీలతో కాదు టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా మీరు మూడు పార్టీలతోటి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడియగలిగారు కానీ సింగిల్గా వచ్చినప్పుడు ఎన్ని సీట్లు వచ్చినాయో కూడా మీరు గమనించుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతూ అదేవిధంగా నాకు వైఎస్ఆర్ గారు నాకు రాజకీయ భిక్ష అన్నారు మీరు ఇందాక నాయకులు చెప్పినట్టుగా చిన్నది ఎవరు పిల్లల్ని అడిగినా చదువుతారు మీకు అసలు వైఎస్ రాజశేఖర్ రెడ్డితోటి ఎట్ట బంధుత్వం మీకు ఎక్కడ బొడ్డు కడుతుంట మీరు కాదు కదా మీకెట్లా మీరు చేసుకున్న మీ సత్యమణి ద్వారా వాళ్ళ వాళ్ళ అన్న ఆయన ఇది కాబట్టి రిలేషన్ వైవి సుబ్బారెడ్డి గారు మీరు వై సుబ్బారెడ్డి గారి గురించి అతను అసలు దీంట్లో తీసే గతంలో కూడా మీరు మాట్లాడారు ప్రెస్ మీట్లో అప్పుడు మేమంతా స్పందించాల అందరు నాయకులందరూ కార్యకర్తలు ఫీల్ అయ్యాము కానీ కానీ నిన్న అసలు సందర్భం సారంగా కాకుండా అనవసరంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీని మీరు ఆ విధంగా అన్నారు కాబట్టి మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెడడం జరిగింది మీరు ఇదే రకంగా మళ్ళీ మాకు తెలుసు ఎందుకంటే నేను గతంలో మేమడ చాలా హేళి పనిచేశాను మీరు మళ్ళీ ఎవరు అవ్వడం నాకు చెప్పినట్టే గతంలో వాళ్ళని తిట్టి వాళ్ళని తిట్టి అని చెప్తారు ఇక మేము పర్సనల్ ఇంకా చాలా ఉన్నాయి మీ గురించి మాట్లాడాలంటే ఇంతటితో సర్దుకొని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటుంటే మంచిది మీరు కానీ పొద్దున మళ్ళీ వాళ్ళని వెళ్ళి పెట్టి మాట్లాడుతూ డైరెక్ట్ మీ మీద ఇంకా అని తెలియజేస్తూ ముగిస్తున్నాం అందరికీ నమస్కారం నా పేరు బొట్ల సుబ్బారావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను నిన్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అని జనసేన జయకేత్రం అని ఒక ప్రీ షో వేశారు కథ స్క్రీన్ ప్లే డైరెక్షన్ నటన పవన్ కళ్యాణ్ అయితే దాంట్లో పాత్రధారులుగా నాగబాబు నాదండ్ల మనోహరు అలాగే మన ఒంగోలు మాజీ మంత్రి బాలిన శ్రీనివాసరెడ్డి గారు పాల్గొన్నారు ఇదంతా చూస్తే మాకు చాలా హాస్యాస్పదంగా ఉంది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పద్నాలుగేళ్ళ పద్నాలుగేళ్ళ వయసులో నేను అయ్యప్సమ్మాల వేసాను నా రక్తంలో సనాతనం ఉందన్నాడు ముందేమో నేను చేగువేరాని నా బ్లడ్లో కమ్యూనిజం ఉంది నేను బహుజన వాదం నేను మాయావతి కాళ్ళు పట్టుకున్నాడు ఈ విధంగా రూపాంతరం చెందుతాను తర్వాత నేను బీజేపీతో పొత్తని తర్వాత చివరికి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు అని రోడ్ల మీద దొర్లాడు ఆయన టీడీపీతో పొత్తుకెళ్ళి మళ్ళీ బీజేపీ కాళ్ళలో పడి ఒక కూటమి ఏర్పాటు చేసి కులాల సమీకరణాలతో వీళ్ళు చచ్చి చెడి ఈవీఎంల మహింతో గెలుపు గెలుపొందడం జరిగింది ముఖ్యంగా వీళ్ళు అడిగే మాట ఏంటంటే మేము ట్వంటీ వన్ సీట్స్ స్ట్రైక్ రేట్ అని మీరు ఒక ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేసి ఎందుకు ఓడిపోయారు మీ పార్టీ అయితే ఈ తలాతో కలిని పార్టీకి నాదండ మనోహర్ చెప్తాడు మా జనసైనికులు ఐదు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని మేమంతా కూడా మాకు పార్టీకి మద్దతుగా పనిచేశారని మేమంటా ఉన్నాం డీబీటీ పద్ధతిలో అమ్మఒడి విద్యా దీవిన వసతి దీవిన ఆసరా చోయిత ఇన్ని పథకాలతో మహిళలకి మా జగనన్న అకౌంట్లో డబ్బులు వేస్తే ఆ డబ్బులు ఆ తల్లు ఐదు వందలు వెయ్యి ఇస్తే ఆ కుర్రోళ్ళంతా కూడా మీ సభలకు వచ్చారు ఈరోజు అదే తల్లు అడుగుతూ ఉంటారు ఏదిరా బాబు తల్లికి వందనమో ముగ్గురికి వస్తుందన్నారు ఏదేని ఇవాళ హాల్ టికెట్లు ఇవ్వక కాలేజీ యాజమాన్యాలతోటి యువత ఆత్మహత్య చేసుకుంటా నానా అవస్థలు పడతా ఉన్నారు ఇదే యువత పవన్ కళ్యాణ్ని దూషిస్తూ ఉంటారు ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ఒక అమ్మాయి ఎవరినైతే పవన్ కళ్యాణ్ని పొగిడిందో ఆ అమ్మాయి తీవ్రంగా విమర్శించింది మరి ఈ విధంగా ఉంటే నాగబాబు అంటాడు పవన్ కళ్యాణ్ ఒక్కడే గెలిచాడు ఇది పిఠాపురంలో మా గొప్ప అంటాడు మొన్న దాకేమో మనవర్మ ఇప్పుడేమో వాడి కర్మ ఇక మన బాలనేని గారు చెప్తే దాటిదాకా ఓడ మల్లన్న దాటిన తర్వాత బోడి మల్లన్న ఈ సామెతిగా ఆయన పరిస్థితి ఉంది ఎప్పుడైతే జనసేనలోకి వెళ్ళాడో పవన్ కళ్యాణ్ యొక్క గడి గడికి వేషాలు మాటలు ఇవన్నీ కూడా అప్పుడే నాలుగైదు నెలలకే మన మనం చిన్నప్పటి నుంచి చూసిన నాయకుడికి రావడం మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది మేము అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎలా ఆపగలరు ఆయన స్వయంగా పార్టీ పెట్టుకొని బలమైన నిర్మాణంతో రన్ చేస్తున్న పార్టీ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ కల పార్టీ మీరు గతంలో నేను జగన్ అన్న గారితో ప్రయాణం చేస్తాను లేకపోతే రాజకీయాలతో వదితాను అన్నారు నిన్న అదే మీటింగ్లో ఏమన్నారు నేను పవన్ కళ్యాణ్కి సేవ చేసుకుంటాను పవన్ కళ్యాణ్ తోటే నా జీవితాంతం అన్నారు లేస్తే అమ్మవారి మీదనో వెంకటేశ్వర స్వామి మీదనో లేదా మీ బాబు మీదనో అన్నీ వాగ్దానాలు చేయడం దారుణంగా ఉంది గతంలో మీరు ఒక మీటింగ్లో కూడా ఏదో కొంత నేను పై స్థాయిలో డబ్బులు తీసుకున్నాను కానీ కింది స్థాయిలో ఎవరికి తీసుకోలేదన్నారు మళ్ళీ మీరే నేను కరప్షన్ చేయలేదు ఈ విధంగా నా ఆస్తులన్నీ పోనీ అంటూ ఉన్నారు ఆస్తులు ఎలా పోతాయి అనేది కూడా తెలియజేయాలి నేను ఒకటే చెప్తా ఉన్నాను మీరు ఒంగోలు నగరంలో తిరగండి మనల్ని ఎలా ఆశించుకున్నారనేది తెలుస్తూ ఉంటుంది గతంలో ఇరవై మంది కార్పొరేటర్లు మన సింబల్ మీద గెలిచిన వాళ్ళని మీరు తీసుకెళ్ళటం భావ్యమా ఈరోజు పార్టీ కష్టకాలంలో ఉంటే మేము ఉన్నామని బూచాపల్లి కుటుంబం కానీ వారి కుటుంబం నిలబడి పార్టీకి పనిచేస్తా మాకు ఎన్నదండగా ఈరోజు పార్టీకి నిలబడింది వాళ్ళని మీరు బెదిరించేదానికి జడ్పీ టిషన్ లాక్కుంటాం జడ్పీ చైర్మన్ మారుస్తాం అంటారు చేయండి చూద్దాం మీకు ఆ శక్తి ఉంటే చేయండి మరి మీకు అదే శక్తి ఉంటే కార్పొరేటర్లు అందరూ తీసుకొని మేయర్ని ఎందుకు మార్చలేకపోయారు ఇవన్నీ కూడా మీరు ఏదో వాళ్ళని పొగిడి వాళ్ళ ద్వారా ఏదో ఎమ్మెల్సీ ఏదో పదవి తీసుకోవాలని మీ స్థాయిని దిగజార్చుకొని ఐదు సార్లు ఎమ్మెల్యేగా రెండు సార్లు మంత్రులుగా గెలిచి మంత్రులుగా పనిచేసి ఇలాంటి వ్యక్తి ఎక్కడ గెలవలేని వ్యక్తి ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం జనసేన పార్టీ ఎక్కడైనా సింగిల్గా పోటీ చేసి గెలవగలదా ఆ పార్టీకి ఏముంది స్ట్రెంగ్త్ ఆ పార్టీలో మీరు ఎలాంటివే సిగ్గు మరి ఆ పార్టీలో ఉండి మీరు మళ్ళీ జగన్ గారు సవాలు చేయటం మాకందరికి కూడా హాస్యాస్పదంగా ఉంది ఆశ్చర్యంగా ఉంది మీ వైఖరిని మార్చుకొని మీ వయసుకు తగ్గట్టుగా ఉందాగా మీ రాజకీయ అనుభవం తోటి వాళ్ళకి ఏదో సలహాలు సూచనలు ఇచ్చి పప్పం కడుక్కోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అలానే ఈరోజు మీడియా ముందుకు రావటం కొంచెం బాధాకరంగా ఉంది ఎందుకంటే గౌరవులైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతుంటే చాలా ఇంతగా ఉంది మరి బా చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా గెలుస్తారని అడుగుతున్నాం ఈరోజు ఎలా గెలుస్తాడంటే ఎలా గెలిచే ఇంతకుముందు అలానే ఇంకా ఇంకపోతే చంద్రబాబు నాయుడు భార్య గారిని వాళ్ళ వైపుని ఏదో అన్నారు నువ్వు బాధపడ్డారు వాళ్ళ కుటుంబం బాధపడదా వాళ్ళు జైల్లో పెట్టరా వాళ్ళు ఎంత ఫెసిరీ ఉన్నారంటే మరి ఆ రోజు రెండు వేల పన్నెండులో బయలక్సినప్పుడు వాళ్ళ కుటుంబము సూట్కేస్తా వాళ్ళ అవమానించి వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని ఎంతో అవమానించారు తెలుగుదేశులు మరి ఆ రోజు ఎక్కడ పోయింది నోరు ఆ రోజు బాధపడలేదా నువ్వు ఆ రోజు మాట్లాడాలి నీకు అనిపించలేదా ఆ రోజు టీడీ పళ్ళు ఎంత అవమానించారు మళ్ళా మర్చిపోయావు నువ్వు ఈ రోజు నీ స్వార్థం కోసము నీ స్వభావం కోసము నీ ఆస్తులు కాపాడుకోవడం కోసం నువ్వు బయటికి వెళ్ళిపోయావు నేను నమ్ముకొని ఎంతమంది ఉన్నారు వాళ్ళు పోతే నాకేంటని నీ స్వార్థం తీసుకుని నువ్వు బయటకు వెళ్ళిపోయావు ఇలాంటి రాజకీయం చేయటం నీకు మాత్రమే తగ్గుతుంది ఎందుకంటే ప్రతి మాట నువ్వు అవధ్వే మాట్లాడుతున్నావు జగన్ అన్న గురించి మాట్లాడే అర్హత నీకు అస్సలు లేదు ఎందుకంటే ప్రతి దానికి ఒక ఆడకూతురు ఏడిచినట్టు ఏడుస్తావు ఎందుకు ఏడుస్తున్నట్టు నువ్వు దేనికి ఏడుస్తున్నట్టు నువ్వు కానీ ఇలా కొన్ని కోటాన్ని కోట్లకి నువ్వు ఆస్తిపోరాడయ్యావు మరి మీ నాన్న ఎంత సంపాదించాడు నీకు అలానే నా మా సడ్డుగుడిది మేము మొత్తం లాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు ఎన్ని కోట్లు సంపాదించారు మీ సడ్డుకుడు అంతకుముందు ఎంత కోట్లు బిల్లా ఏంది టాటా బిల్లా ఏంటి ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి రాక్కోవటానికి జగన్మోహన్ రెడ్డి ఏంటి జగన్మోహన్ రెడ్డి తింటే ఏంటి నువ్వేంటి నీ బతికేంటి మరి ఏ రోజు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒక్క మాట కూడా లేదు ఎందుకంటే అతను గౌరవం ఒక మంచి ఉన్నత కోట్లో పుట్టిన వ్యక్తి కాబట్టి గౌరవిస్తుంది కాబట్టి నేను ఎప్పుడూ మంచిగానే గౌరవించాడు నువ్వు పదిసారి అలుగుతావు చిన్నదాన్ని పెద్దదానికి కలుగుతావు అలిగినప్పుడల్లా నీ ఇంటికి ప్రతి ఒక్కరిని కూడా పంపిస్తాడు మా రమ్మని కానీ నువ్వు ఆ గౌరవం కూడా నిలబెట్టుకోలేకపోయావు ఈరోజు అలాంటి ఎత్తుగా కాదని ఎవరో ఏదంటే ఆయన ఎవరు మంచివాడు అన్నాడంట ఎవరు పవన్ కళ్యాణ్ అందరూ అంటారు మంచివాళ్ళని అందుకే అందరూ మంచివాళ్ళని టీడీపీ వాళ్ళు పని చేసి పెట్టావు నువ్వు మర్చిపోయావు నువ్వు అలాంటి పనులు చేసినవంటే మంచివాడు అంటారు నేను పోవటానికి అందరు పోడతారు ఎందుకంటే వాళ్ళు పనులు చేసుకుని పోతుంటారేమో పదే పదే మంచివాడు మంచివాడని చెబుతున్నా జగన్మోహన్ రెడ్డి నీకు ఏం చేసా ఏం చెడు చేశాను నీకు ఐదు సంవత్సరాలు పార్టీలో ఉండి గెలిచి నువ్వు మళ్ళీ అనపగిచ్చి అదే కానీ జగన్మోహన్ రెడ్డి గెలిస్తే నువ్వు పార్టీ నుంచి పక్క పోతావా పోయావడ ఏ రోజైనా జగన్మోహన్ గురించి ఒక్క మంచి మాట మాట్లాడా వీడియో ముందు ఒక్క మంచి మాట పనులు చేశాడని చెప్పావా ఎప్పుడు నీ నీ సోది చెప్పుకోండి తప్పక జగన్ అన్న గురించి ఒక్క మంచి పని చేశాడు ఇన్ని ఇన్ని పనులు తెచ్చాడు ఈయన పెట్టారు అని ఏ రోజైనా ఒక్క మాట అడిగావా నువ్వు చెప్పావు వీడియో ముందు నువ్వు చెప్పలేదు ఎందుకు చెప్పు చెప్పవు ఎందుకంటే జగన్ అంటే నీకు గొంతులు కాడుకుంది కాబట్టి అలాంటి జగన్మోహన్ రెడ్డి పది మందికి పేద బడుగు బలహీన వర్గాలకి జగన్ అన్న ఆచార దోషిగా నిలబడ్డాడు అలాంటి మంచి మనిషి కోసం ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ముందుకేస్తారు విజయం సాధిస్తారు గెలిపిస్తాము నువ్వు అనకూడదు కలర్ అనగాకు ఏదో రెడ్డి గారు ఓటు లేదు నాకు అచ్చము జనసేనలో ఉన్నారు జనసేనలో ఓటేస్తారు నేను గెలుస్తానని ఎప్పుడు అట్లా పగట కలర్ కనొద్దు ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడదు ఇంకొక విషయం చెబుతున్నాను గౌరవైన బాలా శ్రీనివాసు గారు ఎప్పటికైనా ఇప్పటికైనా మారు మారి నీ పద్ధతి ఏదో నీ పని ఏదో నువ్వు చూసుకో అంతేకాని జగనన్న గురించి చింతాకాంత మాట అన్నా కూడా ప్రెస్ మీట్ ఇచ్చినా కూడా ఇక్కడ ఊరుకోరు ఎందుకంటే ఆత్మ అనేది అందరికి ఉంటుంది నీకే కాదు మాకే మేమేంటి మేము కష్టపడి ఎలా నష్టమో లాభమో పార్టీలో ఉన్నాం నీతి నిజాయితీ పనిచేస్తున్నాము మాకు ఎంతో రోసమో పౌరసం ఉంటుంది నువ్వు అంటికి అమ్మిడి పోయి ఆస్తులు సంపాదించుకొని నువ్వు పక్కా పోయి నువ్వు మాట్లాడుతుంటే చాలా సిగ్గుగా ఉంది అందుకని ఎప్పుడు ఈడే ముందు జగన్ గురించి ఎక్కువ తక్కువ మాట్లాడద్దని అని సవసతి ముఖ్యంగా ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే నిన్న జనసేన అధినేత ఆవిర్భావ సభ గురించి మనం ఒకసారి నేను చెప్పే యాంగిల్లో ఒకసారి ఆలోచించండి ఏదో ఆవిర్భావ సభ లేకపోతే విజయోత్సవ సభ అంటే ఆయన విజయాల గురించో లేకపోతే ఫ్యూచర్లో చేయబోయే పనుల గురించో మంచి మంచి ప్రణాళిక రచించి ఓ సింగపూర్ని చేస్తాను లేకపోతే ఇంకదేనో చేస్తాను డ్రోన్లలో వీళ్ళకి పాల ప్యాకెట్లు పంపిస్తాను ఇట్లాంటి మాటలు చెప్తాడేమో అనుకున్నాము కానీ అక్కడ జరిగిందంతా ఏంటంటే రెండు కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి భావజాలాన్ని యూత్ అందరిలో నింపడానికి ఒక చిన్న ప్రయత్నం చేశారు ఇది చాలా తప్పు ఎక్కడంటే ఏదైనా రెండు కులాల మధ్య కానీ మతాల మధ్య కానీ ఘర్షణ జరిగినప్పుడు రెండు వైపుల నుండి కాస్త కుస్తూ తప్పు ఉంటుంది కానీ నేను పవన్ కళ్యాణ్ గారు ఒక వైపున జరిగిన విషయాల గురించి మాత్రమే మాట్లాడిస్తూ రెండో వైపు ఏముందనేది చెప్పకుండా అంతటితో ఆపి మీరు ఆలోచించండి మీరు డిసైడ్ చేయండి మీరు ఏవైతే ఏం చేస్తారు అని అంతవరకు ఆపి యూత్ అందరినీ ఏం చేస్తారంటే ఒక రకంగా రెచ్చగొట్టారు వాళ్ళనే శ్రీనివాస రెడ్డి గారు అంటే మాకు చాలా అభిమానం ఉంది కానీ ఇటువంటి భావజాలం ఉన్నటువంటి నాయకుడితో మీరు దోస్తీ చేసి మీరు ఆయన కాపుగాచి లేకపోతే ఆయన పార్టీ ద్వారా మీరు మళ్ళా ప్రజల్లోకి రావాలనుకుంటుంటే ప్రకాశం జిల్లా ముస్లిం ప్రజానికి ఆహ్వానిస్తుందా ఆహ్వానించదు ఈ పవిత్రమైన సందర్భంగా నేను ముస్లిం నాయకులందరికీ ముస్లిం ఓటర్లందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే మనం జగన్ అన్న దగ్గర మాత్రమే సేఫ్ గా ఉంటాము వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎంత సుభిక్షంగా ఎంత న్యాయంగా ఎంత భద్రంగా ఉన్నామో మరలా జగన్ మోహన్ రెడ్డి గారి దగ్గర మాత్రమే మనకు అట్లాంటి రక్షణ దొరుకుతుంది మీరు ఏమాత్రం స్ప్రో వాళ్ళైనా కానీ అక్కడ ఏం జరిగింది ఏం మాట్లాడుతున్నారు అటువంటి నాయకుడి ఒత్స పలుగుతున్నటువంటి మన బాలనేని వా శ్రీనివాసులు రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ మనం ఉండగలవా అంటే ఎవరు ఉండలేరు దయచేసి ఆ వీడియోలు ఆ క్లిప్పింగ్లు అన్నీ ఒకసారి మళ్ళీ రివైన్ చేసుకొని చూడండి మీకు అంతా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బొమ్మ ఎవరికి పెడితే వాళ్లే కాబోయే ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఎలక్షన్లకు వెళ్ళే ప్రతి నాయకుడు సపోజ్ మన చుండూరు రవిబాబు గారు కూడా కావచ్చు దేవుడు దయ ధరిస్తే కాబోయే ఎమ్మెల్యే ఇది ఇది ఒకటి మాత్రమే సత్యం అంతేగాని ఈ కులాలని మతాలని లేకపోతే రాజకీయ రంగులన్నీ కలిపి తీసుకొచ్చే వీళ్ళ వల్ల అయ్యే పని అయితే కాదు రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం వలన ఆల్మోస్ట్ దాదాపు ఫీజ్ రింబర్స్ పథకం ద్వారా గ్రాడ్యుయేట్లు అయిన వాళ్ళు చాలామంది సొసైటీలో ఉన్నారు ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి గ్రాడ్యుయేట్లు ఉన్నారు వాళ్ళలో ముస్లిం సమాజంలో ఎప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది బయటకు వచ్చి అందరూ గ్రాడ్యుయేట్లు ఇంజనీర్లు డాక్టర్లు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళందరూ ఆలోచించండి నేను ఏం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు ఆయన భావజాలం ఏంటి ఆ భావజాలానికి ఆకర్షితులైనటువంటి బాలేని శ్రీనివాసు రెడ్డి గారు మనకు నాయకుడుగా పనికొస్తారా లేదా అనేది ఆలోచించుకొని మీరు సముచితమైన నిర్ణయం తీసుకొని మా జగనన్న గురించి ఇంకెవరైనా ఒక్క మాట ఎక్కువ మాట్లాడినా కానీ మేమెవరు మేము ఒప్పుకోమని దాన్ని ఆయన బాలేని వాసుగారు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ నాకు అవకాశం ఇచ్చినందరి అందరికీ